ఇక చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే పొద్దు పొద్దునే రెడీ అయ్యింది. ఎయిట్ అవుతుంది, ఎయిట్ ఓ క్లాక్. సో వెళ్తుందంట. బ్యాగ్ అయితే రెడీ పెట్టేసుకుంది చూడండి. టిఫిన్ చేసినా తింటుంది. వచ్చి పది రోజులు అయింది, పోతా పోతా అని మొన్నటి నుంచి అంటుంది. ఈ రోజుకి పది రోజులు, మొన్ననే వారం రోజుల నుంచే పోతా పోతా అంటుంది. ఉండొచ్చు కదనే,
ఏ పోదాం, ఇంకా పది రోజులు అయింది కదా. పది రోజులు ఎప్పుడు ఉండాలి, ఫస్ట్ టైం ఇంకా పది రోజులు ఉంటున్నా.
పది రోజులు ఎప్పుడు ఉండలే, ఈసారి ఫస్ట్ టైం ఇంకొక నాలుగు రోజులు ఎక్కువ ఉంది. ఎప్పుడు వచ్చినా నాలుగు ఐదు రోజులు అంతే. ఇక మా డాడీతో వస్తే అయితే ఆల్టర్నేట్ డే, అంటే నిన్న వచ్చిరనుకో ఈ రోజు ఉంటారు, రేపు పొద్దున్నే వెళ్ళిపోతారు. మా డాడీ వచ్చినా మా అన్నయ్య వచ్చినా నిన్న రావడం కూడా పొద్దున్నే రారు, రాత్రికి వస్తారు ఎప్పుడో. లాస్ట్ టైం ఫిబ్రవరి అట్లనే జరిగింది. నిన్న వచ్చిర్రు అనుకోండి, నిన్న సాయంత్రం, ఈరోజు అంతా ఫుల్గా ఉంటారు, రేపు పొద్దున్నే వెళ్ళిపోతారు. ఉన్నాం కదా మూడు రోజులు ఉన్నామంటారు, మళ్ళీ మూడు రోజులు ఉన్నాం కదా అంటారు అట్లా. ఇక మా అమ్మ అయితే పోతుంది. ఇక ఇల్లు అయితే మొత్తం సర్దడం అయిపోయింది. రోహిత్ అయితే డ్రెస్ రెడీగా పెట్టేసుకుండు, ఇగో షూజు. ఇక కొత్త స్కూల్ కదా, కొంచెం భయం, కొంచెం హ్యాపీ, కొంచెం ఎగ్జైట్మెంట్. కొత్త స్కూలే కానీ వాళ్ళ పాత ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారంట ఇందులో కూడా. సో చూడాలి. ఇక డ్రెస్ అయితే రెడీగా పెట్టేసుకుండు.
రేవంత్ బాయ్, వెళ్తున్నా బాయ్. అయ్యో వస్తావా నువ్వు వస్తావా?
రేవంత్ పోతాడంట చూడండి.
బాయ్.
చెల్లిగా
ఓకే, నేనైతే వెళ్తున్నా. రోహిత్ రేవంత్ వాళ్ళని వదిలేసి మళ్ళీ వస్తా వన్ మంత్ తర్వాత. బర్త్డేకి వస్తా రేవంత్, బర్త్డేకి వస్తా.
రేవంత్ బర్త్డేకి వస్తాడు.
రేవంత్ రోహిత్ బర్త్డేకి వస్తా. ఓకేనా నాన్న? Bye bye Sarika.
Bye. పాలు తీసుకోండి, వచ్చినట్టున్నాయి పాలు. పాలు రాలే రాలే
రాలే కదా, రాలే రాలే ఉంది కదా.
రాలే రాలే.
బాయ్. ఫోన్పే చేస్తాను నేను. Bye. రోహిత్ ఫస్ట్ డే స్కూల్.
కొత్త వాళ్ళు పరిచయం అయితే ఇంకా మంచిగా ఉంటుంది.
ఓకే, కొంచెం భయం. ఏ భయం ఎందుకురా, అంత పాత ఫ్రెండ్సే ఉన్నారు.
All the best.
ఏం కాదు, నీకు ఒక్కరోజు పోతే అలవాటు అయిపోతుంది లేదని. Okay bye. నేను రోహిత్ స్కూల్కి అయితే పోతున్నాం అనమాట. ఇక పాపం ఫస్ట్ డే కదా, దింపేసి వస్తా అని చెప్పేసి వెళ్తున్నా. స్కూల్కి అయితే నడుచుకుంటూ వెళ్తున్నా, ఇక పక్కనే కదా అని స్కూల్ నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. చూడాలి. ఫ్లవర్ చూడండి, ఇది రోజ్ ఫ్లవర్ అంట. అయితే డైలీ డైలీ పూస్తున్నాయి ఇవి. మళ్ళీ మార్నింగ్ కల్లా ఇవి ఏమంటారు వాడిపోతున్నాయి. సేమ్ మన మందార పువ్వు మల్లె పువ్వులాగా. నార్మల్గా రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఉంటాయి. కానీ ఇది మాత్రం ఓన్లీ వన్ డే మాత్రమే ఉంటుంది. సో తర్వాత అయితే వాడిపోతుంది. కానీ కలర్ అది చిట్టి చిట్టిగా భలే ఉన్నాయి కదా, మస్తు ఉంది. అయితే నేను ఒకటైతే తెంపి తీసుకొని వచ్చా, బాగుంది. రోహిత్ని అయితే స్కూల్కి పంపించేసి వచ్చిన. ఇంకా ఇప్పుడైతే ఏమో పాలు పెడుతున్నా. పాలు పెట్టి రేవంత్కి అయితే టిఫిన్ తినిపించాలి. రేవంత్కి టిఫిన్ తినిపించాలి, మేము టీ పెట్టుకోవాలి. అసలు వేడి ఫుల్ వేడి వేడిగా ఉంది, అసలు ఎండనే లేదు, చాలా మబ్బుగా ఉంది వర్షం పడేలాగా, కానీ ఫుల్ వేడిగా ఉంది. సో ఇప్పుడైతే ఫాస్ట్గా పాలు పెట్టేసిన, రేవంత్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేది. ఇగో పాలు పెట్టేసిన, రేవంత్కి అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టాలి. బ్యాంబినో ఉప్మా మా మమ్మీ అండ్ రోహిత్ అయితే తిని వెళ్ళిండ్రు. ఇప్పుడైతే ఇంకా కొంచెం వర్క్ ఉంది, వర్క్ చేసుకోవాలి కిచెన్లో. ఇక నిన్నటి వరకు అంటే మా మమ్మీ కొంచెం నేను కొంచెం అట్లా చేసుకున్నాం కదా, ఎక్కువ పని తెలియలే నాకు. ఇక ఈరోజు మాత్రం టోటల్గా నేను తప్ప ఇంకెవరు చేయరు కదా, నేను చేసుకోవాలి. సో ఇప్పుడైతే కిచెన్లో పని అయితే ఇంకా చాలా ఉంది, ఎందుకంటే గిన్నెలు, వంట అండ్ బ్రేక్ఫాస్ట్ పని అయితే అయిపోయింది, బట్టలు. ఇక మళ్ళీ డైలీ రొటీన్ స్టార్ట్ అనమాట. కొత్త ఇంట్లో ఈరోజు నుంచి కొత్త లైఫ్ మళ్ళీ స్టార్ట్ అనమాట పనులతోని. అందులో స్కూల్ స్టార్ట్ కదా, రోహిత్ అయితే స్కూల్కి వెళ్ళిపోయిండు. అయితే స్కూల్కి వెళ్ళిన తర్వాత రేవంత్ని కూడా తీసుకెళ్ళినాము, ఆ వీడియోస్ పెడతా, చూస్తూ ఉండండి. సో రేవంత్ అయితే ఎక్కడున్నాడు రేవంత్? ఇక రేవంత్ అయితే టిఫిన్ బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి రెడీగా కూర్చున్నాడు చూడండి. రేవంత్ హాయ్.
ఇక రేవంత్కి అయితే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ పెట్టేద్దాం. ఆ తర్వాత ఇక బయట చూడండి మబ్బు ఉంది, అసలు ఎండ రాలేదు, అయినా కూడా ఫుల్ వేడిగా ఉంది అసలు. చూడండి ఎండనే రాలేదు అసలు. ఇది ఈస్ట్ ఫేస్ అన్నమాట. చూడండి మనకి అసలు సన్ కనపడట్లేదు. ఈ రోహిత్ స్కూల్ వచ్చేసి ఇదే, ఇక్కడ కడుతున్నారు కదా కొంచెం కొత్త స్కూల్ అనమాట. ఈ రోహిత్ స్కూల్ ఇదే. ఇప్పుడు రోహిత్ అందులో ఉన్నాడనమాట ఈ బిల్డింగ్లో, కిందనే గ్రౌండ్ ఫ్లోర్లోనే క్లాసెస్. సో ఇది ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంటి ముందనమాట. ఇది కొంచెం తులసి చెట్టు, నా దగ్గర ఉన్న ఒక రెండు మూడు చెట్లు అంతే, పైన చాలా చెట్లు ఉన్నాయి. మేమున్న ఇంట్లో అయితే ఇలా ఉంటుంది. ఇగో ఇట్లా కొంచెం చిన్న గార్డెన్ లాగా చేసుకున్నారు వాళ్ళు ఓనర్స్ వాళ్ళు. కరివేపాకు, ఇందులో వంకాయలు, తోటకూర, మంచి మంచి చెట్లు అయితే ఉన్నాయి. రోజ్ ఫ్లవర్స్, నేను ఇందాక రోజ్ ఫ్లవర్ చూపించాను కదా, ఇగో ఇక్కడ ఉంది చూడండి చిట్టి చిట్టి రోజెస్, ఇంకా చాలా ఉన్నాయి. అవి రేపటి వరకు మళ్ళీ వాడిపోతున్నాయి, రేపు మళ్ళీ ఫ్రెష్గా మల్లెపూలలాగా మళ్ళీ ఫ్రెష్గా పూస్తున్నాయి అన్నమాట. ఈ వైట్ ఫ్లవర్స్ మాత్రం ఉంటున్నాయి, ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఉంటున్నాయి ఈ వైట్ ఫ్లవర్స్, ఫ్రెష్ ఉంటున్నాయి. మనం తెంపితే మాత్రం వా వాడిపోతాయి కదా ఏవైనా కూడా. కానీ నార్మల్గా ఈ నాకు rose flowers one day rose flower అనేది నేను కొత్తగా చూస్తున్నా. సో ఇగో ఇక్కడ వచ్చేసి సన్నజాజుల చెట్టు అనమాట. ఇక్కడ మనకు మెట్ల దగ్గర కనిపిస్తుంది చూడండి, ఇగో సన్నజాజుల చెట్టు. సో మొత్తానికి లుక్ వచ్చేసి ఇది మా హౌస్. మొత్తానికి ప్రశాంతంగా అయితే ఉంది ఇంట్లో. మా సార్ కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసిండ్రు, ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతారనమాట. ఫుల్ వేడిగా ఉంది అసలు. మార్నింగ్ ఇప్పుడు టైం వచ్చేసి టెన్నే అవుతుంది, ఫుల్ వేడి వేడిగా ఉంది అసలు, ఇట్లా మస్తు ఉడకపోస్తుంది. మళ్ళీ ఎండ కూడా అంత పెద్దగా అసలు ఎండనే లేదు, మబ్బు మబ్బులాగుంది. మళ్ళీ ఎందుకో ఏమో ఎంత ఫుల్ ఉడకపోస్తుంది. సో రేవంత్ అయితే ఇక చూడండి మంచిగా టీవీ చూస్తుండు. ఇల్లు అయితే ఇంకొంచెం మీద మీద నీట్గా సర్దుకోవాలి. సర్ది సర్దిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. హోమ్ టూర్ అయితే చేస్తా. చాలామంది హోమ్ టూర్ చేయండి అంటున్నారు కదా, కొంచెం సెట్ అయిన తర్వాత ఇంకా సామాన్లు కూడా పెట్టినాం, మొత్తం పెట్టేది అక్కడ సెట్ కాలే. సెట్ అయిన తర్వాత హోమ్ టూర్ అయితే చేస్తా. ఇగో ఇప్పుడు నిన్న వాషింగ్ మిషన్ తెచ్చిన బాక్స్ ఇక్కడ ఉంది, ఈ బాక్స్ పైన ఎక్కడన్నా పెట్టాలి. ఇంకా చిన్న చిన్నగా ప్రింటర్ బాక్స్ అట్లా ఇంకా చిన్న చిన్న సామాన్లు కిందనే ఉన్నాయి, అవి మొత్తం ఎక్కడైనా సెట్ చేసి మంచిగా హోమ్ టూర్ అయితే చేస్తా, ఓకేనా. సో ఇప్పుడైతే ఇంకా మా సార్ కూడా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇక ఈరోజు నేను రో రేవంత్ ఇద్దరమే ఉంటాం ఇంట్లో. ట్వెల్వ్ థర్టీ వరకు రోహిత్ వచ్చేస్తాడు. ఇక ఆలోపు వంట వంట అయితే చేసేయాలి. వంట ఈరోజు గోరుచిక్కుడుకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. గోరుచిక్కుడుకాయ మ్యాంగో మ్యాంగో వేసి వండితే చాలా బాగుంటుంది. సో అది మా సార్కి తినరనమాట. కొంచెం మా సార్ వరకు తీసి నేను మ్యాంగో వేసుకొని వండుకుంటా. గోరుచిక్కుడుకాయ చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అనమాట. ఓకేనా, వీడియో కంటిన్యూగా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
పెట్రోల్ కొట్టి బైక్ ఇచ్చేసిరండి. బైక్ బైక్ ఇచ్చేసిరా. నేనైతే గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నా. సో ఫాస్ట్ ఫాస్ట్గా వంట కంప్లీట్ చేద్దాం. టైం వచ్చేసి టెన్ థర్టీ. మా సార్ ఇప్పుడే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయినరు. గోరుచిక్కుడుకాయ కర్రీ పిల్లలు తినరు, మళ్ళీ పిల్లలకి పప్పు అన్న ఏమన్నా చేస్తా. రేవంత్ ఓకే, రేవంత్ కొంచెం టేస్ట్ బాగుంటే తింటాడు, కానీ రోహితే కూరగాయలు ఇవి గోరుచిక్కుడుకాయలు, బీరకాయలు, బెండకాయలు అంటే చాలా కష్టం రోహిత్తోని. సో వాళ్ళకైతే పప్పు చేస్తా, మాకైతే గోరుచిక్కుడుకాయ కర్రీ చేస్తాను. మీరందరూ ఏమేమి కర్రీస్ చేసిర్రు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక గోరుచిక్కుడుకాయలో మ్యాంగో వేసిన, మ్యాంగో మంచిగా ఉడికిపోయింది. సో ఇదైతే ఈ కర్రీ వచ్చేసి నాకనమాట. మా మళ్ళీ మా సార్కి కూడా కొంచెం తీసి పెట్టిన, ఆయన మ్యాంగో తినరు సరిగ్గా, అందుకే నేను మ్యాంగో తీ ఆయన కర్రీ కొంచెం పక్కన పెట్టిన.
నేనైతే మ్యాంగో వేసుకున్నా. చూస్తుంటేనే ఇంకెప్పుడు తినాలి ఎప్పుడు తినాలి అన్నట్టు అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి పెరుగు, రైస్, డ్రాగన్ ఫ్రూట్ కర్రీ అన్నీ రెడీగా ఉన్నాయి. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా లంచ్ అయితే చేసేసి ఇంకా నెక్స్ట్ వర్క్స్ ఏమున్నాయో కంప్లీట్ చేసేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ట్రైప్యాడ్ బుక్ చేసుకున్నా. ఇది ఎట్లా ఉందో చూద్దాం ఇప్పుడు, ఓకేనా? వావ్ సూపర్, బ్యాగ్ వచ్చింది.
ఇక బ్యాగులోనే పెట్టుకోవాలి.
Wow wow wow, super super super. Phone holder. ఇవన్నీ నాకు తెలీదు, చూడాలి వీడియో చూసి ఎట్లా ఆపరేట్ చేయాలి ఏంది అనేది. ఇక చూడండి, మా రోహిత్ ట్రైప్యాడ్ వచ్చింది, దాన్ని ఇక ఎట్లా ఏంది అనేది అన్నీ రిపేర్ చేస్తుండు. నాకు చూపిరా ఎట్లా పెట్టాలి ఏంది అని అంటే అన్ని స్క్రూలు ఇప్పి మొత్తం ఇప్పిండు, మళ్ళీ ఫిట్ చేసిండు చూడండి. ఇవన్నీ ఇప్పిండు, పార్ట్స్ అన్నీ ఇప్పిండు. ఇగో ఇది హ్యాండిల్ ఇప్పిండు, ఇవి ఇప్పిండు, మళ్ళీ పెట్టిండు.
మళ్ళీ పల్ల
వద్దు, బాగుంది ట్రైప్యాడ్ అయితే, స్టాండర్డ్ ఉంది, మంచిగా ఉంది. హాయ్ హలో గుడ్ ఈవినింగ్. మేమైతే ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. రోహిత్ రోహిత్ స్కూల్ ఎలా ఉంది ఏంది అడుగుదాము. రోహిత్ ఎలా ఉంది స్కూల్? బాగుందా? ఫ్రెండ్స్ ఉన్నారా? ఓల్డ్ స్కూల్ ఫ్రెండ్స్ కూడా ఇందులో ఉన్నారంట. సో అందుకే రోహిత్ అయితే హ్యాపీ హ్యాపీ అనమాట. వాళ్ళ అన్నని చూసి Revanth happy happy, Revanth happy happy. First day school బాగుందా? ఏం చెప్పారు ఈరోజు క్లాస్లో?
ఏం చెప్పలే, ఆడుకో.
ఏం చెప్పలేదు, ఆడుకున్నారట. స్ట్రెంత్ తక్కువ వచ్చిందంట, అందరు రాలేదట పిల్లలు. సో నార్మల్గా ఆడిపించేసి కొన్ని ఫొటోస్ అయితే పంపించారు. నేను ఆ ఫోటో పెడతా లాస్ట్కి చూడండి. రేవంత్ చూడండి, ఇప్పుడు అది ఆ డబ్బా పడేయాలి, డబ్బా పడేయాలి ఇప్పుడు కదా. ఎట్లా నవ్వుతాడు చూడు మళ్ళా. పడే పడే డబ్బా పడే. అయ్యా మస్తు హుషారు రేవంత్ అయితే, మస్తు అల్లరోడు అవుతుండు. ఇక్కడికి వచ్చిన తర్వాత మంచిగా ఆడుకుంటుండు, ఇక అల్లరి అల్లరి చేస్తుండు కదా రేవంత్. అల్లరోడు అల్లరోడు అవుతుండు మరి రేవంత్. రేవంత్ డ్రాగన్ ఫ్రూట్ తింటావా? డ్రాగన్ ఫ్రూట్ తింటావా రేవంత్? సూపర్ పడతావు. సో డ్రాగన్ ఫ్రూట్ అయితే కట్ చేసిన కదా, మేము నలుగురం కదా, నలుగురికి నాలుగు అనమాట. One two three four. ఇప్పుడు ఈ నలుగురం నాలుగు అయితే తినేస్తాం. రేవంత్ తింటావా? రేవంత్కి ఫస్ట్ పెట్టాలి, లేకపోతే ఫీల్ అవుతాడు కదా. కొడుతుడు చూసిరా, ఫస్ట్ పెట్టాలి నాకు. Okay okay okay. So ఇప్పుడైతే ఎవరు పీస్ వాళ్ళు తీసేసుకొని తినేస్తాం.